కోర్టు వ్యవహారాలు అందరికీ అర్థమయ్యేలా ఉండాలని తీర్పులు సవివరంగా తెలుగులో వెలువరించాలని ఏపీ తెలంగాణకు చెందిన న్యాయమూర్తులు ఆకాంక్షించారు తీర్పులు అందరికీ అర్థమైతే పారదర్శకత పెరుగుతుందని అన్నారు ప్రజల భాషలో న్యాయపాలన జరగాలని అభిలాషించారు తెలుగు భాష పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని ప్రపంచ తెలుగు రచయితల మహాసభల వేదికగా న్యాయమూర్తులు పిలుపునిచ్చారు విజయవాడలో ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభల్లో రెండో రోజు తెలుగులో న్యాయపాలన సదస్సు జరిగింది ఈ సదస్సుకు ఏపీ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి ఏపీ హైకోర్టు జడ్జిలు జస్టిస్ కె మన్మథరావు జస్టిస్ బి కృష్ణమోహన్ రావులు హాజరయ్యారు సదస్సులో తెలంగాణ హైకోర్టు జడ్జిలు జస్టిస్ నగేష్ భీమపాక జస్టిస్ కె లక్ష్మణ్ పాల్గొన్నారు ఈ సదస్సుకు అధ్యక్షత వహించిన జస్టిస్ వెంకట శేషసాయి కోర్టు వ్యవహారాలు అందరికీ అర్థం కావాలన్నారు కొందరు న్యాయమూర్తులు తెలుగులో తీర్పులు ఆయన స్వాగతం నా దృష్టిలో తల్లి భాషను వదులుకుంటే తల్లిని వదులుకున్నట్టే మేమందరం కూడా మనందరం కూడా తెలుగు మాధ్యమంలోనే చదువుకున్నాం ఇంగ్లీష్ అనేది దైవ భాష ఏం కాదు అది ఉద్యోగాలు రావు అని మాత్రం భయపడాల్సిన అవసరం లేదు న్యాయం జరగడమే కాదు న్యాయం జరిగినట్లు కూడా అనిపించాలి ఇది న్యాయ వ్యవస్థ ప్రాథమిక ఉద్దేశం అది మన న్యాయపాలన న్యాయ సేవ దానికి ఆ ప్రాథమిక సిద్ధాంతానికి అనుగుణంగా మాత్రమే ఉండాలి సేవా సంస్థ మాత్రమే అధికార వ్యవస్థ కాదు ఇది న్యాయ వ్యవస్థ అనేది ఇగో న్యాయస్థానాలు ఒకసారి మనం గమనిస్తే వాద వాదప్రతివాదనలు ఇప్పటికూడా చాలా వరకు ఆంగ్లంలో జరుగుతూ ఉంటాయి వచ్చిరాని భాషలో దౌర్భాగ్యం రకంగా అలాగే చట్టాలన్నీ కూడా చాలా మటుకు ఆంగ్లంలోనే జిల్లా స్థాయి కోర్టు వరకు కూడా మాతృభాష వినిపిస్తే వ్యవస్థకు సమాజానికి మంచిదని నా అభిప్రాయం ఒక జిల్లా జడ్జి గారు ఉండేవారు మంగారి రాజేంద్ర గారని ఆయన చాలా తీర్పులుస్తూ ఉండేవారు తెలుగులో ఆయన సీనియర్ మిత్రుడు నవీన్ గారు నగేష్ గారు భూ వ్యవహారంలో తెలుగులో తీర్పిచ్చారు ఇక్కడ మన్మధరావు గారు బ్రిటిష్ వారు తెలుగు నేర్చుకుని తెలుగులో తీర్పులు చెప్పేవారు స్వాతంత్రం తర్వాత ఆ స్వాతంత్రం మనం కోల్పోయాం ఇంగ్లీషులో నేర్చుకోవాల్సి వస్తుంది తీర్పులు మనం తొంభై శాతం ప్రజలకు అర్థం కాని భాషలో మనం చెప్పుకోవాల్సి వస్తుంది తీర్పు తెలుగులో ఉంటే మరింత పారదర్శకత ఉంటుందని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మన్మధరావు అభిప్రాయపడ్డారు తెలుగులో తీర్పులిస్తే అప్పీళ్ళకు వెళ్లడం తగ్గుతుందని భావిస్తున్నానన్నారు అమ్మ భాష పరిరక్షణకు ఏం చేయాలనేది అందరూ ఆలోచించాలన్నారు తెలుగులో తీర్పు ఇవ్వటమే కాదు ఎప్పుడు ఏ కార్యక్రమానికి వెళ్లినా ఎక్కువ తెలుగే మాట్లాడతాను మా న్యాయమూర్తుల సదస్సుల్లో కూడా తెలుగులో మాట్లాడతాను అని చెప్పి తెలుగే మాట్లాడతాను తెలుగు ప్రభుత్వ కూడా ఈ రోజున అఫిషియల్ లాంగ్వేజెస్ యాక్ట్ అని ఒక ప్రత్యేకమైనటువంటి యాక్ట్ ఉన్నది దాని అన్నింటినీ కూడాను తెలుగులోకి చట్టాలను తీసుకురావాల్సినటువంటి తెలుగులోకి అనువదించవలసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది తీర్పులు కూడా తెలుగులోనే ఉండాలి ఇచ్చిన తీర్పులను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయాలి అని సుప్రీంకోర్టు వారు కూడా సర్క్యులర్స్ ఇచ్చున్నారు తప్పు ఎక్కడ జరుగుతుందని మీరు తెలుసుకోగలిగితే అది సరిదిద్దగలిగినటువంటి అవకాశాన్ని గ్రహించగలిగితే నిష్పక్షపాతంగా తన తాను తీసుకో అలాగే ఎన్నో విషయాలు తెలుగులో ఉంటే ఆ పారదర్శకత రెండోది మనం ఇంతకు మించి ఈ పై కేసులకు వెళ్లగలమా ఇవి ఎంత వరకు మేము ఈ వ్యాజ్యాలను నడుపుకోగలిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకోగలిగే అవకాశం కూడా లిటిగేషన్ ని తగ్గించుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది ఈ తెలుగులో వచ్చిన దాని వల్ల తీర్పుల్లో అన్న అంశాన్ని గుర్తించగలగాలనేది నా ప్రధానమైనటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కరూ తెలుగు భాషలోని మాధుర్యాన్ని అనుభవించాలని ఏపీ హైకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ కృష్ణమోహన్ రావు అన్నారు తల్లిదండ్రులు చిన్నారులకు మన కవులు వాగ్గేయకారుల గురించి తెలియజెప్పాలన్నారు దేశ భాషలందు తెలుగు లెస్స అన్న పెద్దలు అన్నారు మనము అంటున్నాం కానీ అనుభవించడం ఎలా మనం కూడా ప్రతి ఒక్కరు అనుభవించాలిగా ఆ లెస్సదనాన్ని ఆ మాధుర్యాన్ని కేవలం ఇంట్లో మనం వాడుక భాషగా మాట్లాడుకుంటే సరిపోతుందా అది తృప్తినిస్తుందా అని ఆలోచిస్తే సమాధానం కాదు అని నాకు ఈనాటి బాలలే బాల బాలకులే రేపటి భావి భారత పౌరులు అంటాం కదా మరి వారిని తీర్చిదిద్దే క్రమంలో మరి మాతృభాషలో వారికి ఆ మాధుర్యాన్ని చూపించేటువంటి క్రమంలో పెద్ద పాత్ర తల్లిదండ్రులు పోషించాలి ఎన్నో గొప్ప గొప్ప పుస్తకాలు వచ్చినాయి ఇంటినైనా వారి ఇంట్లో పెట్టుకొని వారు తరచూ అప్పుడప్పుడు పెద్దవాళ్ళు చదువుతూ ఉంటే పిల్లలకి తెలియకుండా శ్రద్ధ పెరుగుతుంది ఏమిటి పుస్తకం మా నాన్నగారు చదువుతున్నాడు మా అమ్మ చదువుతోంది అలా ఆ రకంగా చిన్నగా అలవాటు శ్రద్ధ మాతృభాషలో మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ భావంతో వెనకడుగు వేసే స్థాయికి మన ఆలోచన విధానం దిగజారిందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేశ్ భీమపాక అన్నారు తెలుగులో చదువుకునే హైకోర్టు జడ్జిలయ్యామన్న ఆయన తొంభై శాతం కక్షిదారులకు అర్థమయ్యేలా మాతృభాషలో మాట్లాడతామన్నారు నేను నవీన్ రావు గారు జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు చాలా మంది కంగ్రాచులేషన్ సార్ యూ డెలివరీ ది జడ్జిమెంట్ తెలుగు మేము తెలుగులో తీర్పు వెలువరించినందుకు మాకు ఇంగ్లీష్ లో ప్రశంసలు వచ్చాయి ఇది మన పరిస్థితి ఇప్పుడు దాదాపు తొంభై శాతం వరకు కూడా మేము తెలుగులోనే మాట్లాడుతాము ఎందుకంటే కక్షిదారులకు కూడా అర్థం కావాలనే ఉద్దేశంతో మేము అదే మాట్లాడుతుంటాం మాది భద్రాచలం గిరిజన ప్రాంతం సెటిల్మెంట్ పట్ట అని ఇచ్చేవాళ్ళు అంతకుముందు మీకు ల్యాండ్ సెటిల్మెంట్ అంటారు దాన్ని ఇంగ్లీష్ లో తయారు చేస్తే సీనియర్ నేవాది ఇట్లా పేపర్ తిరిగేసి సారీ మై ఇస్ బై రీడింగ్ ది వెరీ లాంగ్వేజ్ నెక్స్ట్ పేజ్ ఈస్ ఇన్ ఇంగ్లీష్ అన్నట్టు నేను ఆశ్చర్యపోయాను నన్నెందుకు ట్రబుల్ చేస్తున్నావు మాతృభాషలో మాట్లాడే డాక్యుమెంట్ ఉంటే మనక మనమే ఆత్మాన్యూన్యతా భావంతో పక్కనే చదువుదాం అన్నారంటే మన ఆలోచన విధానాలు ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయో మనం ప్రశ్నించుకోవాలి ప్రపంచంలో ఉన్న అందరూ తెలుగు వాళ్ళు కూడా కలవరించి కలవరిస్తే కలవరిస్తే మన మాతృభాష చల్లగా ఉంటది అద్భుతమైన భాష ఎప్పుడూ మిగిలే ఉంటది మనకు ఆనందాన్ని మిగులుస్తుంది ప్రజల భాషలో న్యాయపాలన జరిగినప్పుడే ప్రజలకు న్యాయం చేకూరుతుందని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణ్ అన్నారు భాషాపరంగా ఎదురవుతోన్న అనేక సంక్లిష్టతలు దాటుకొని మాతృభాషపై మమకారంతో తెలుగులో తీర్పులు ఇస్తున్నామని జస్టిస్ లక్ష్మణ్ వివరించారు తెలుగులోనే ఎందుకు కోర్టు ప్రొసీడింగ్ జరగాలి అంటే కక్షిదారుడికి రైట్ ఆఫ్ జస్టిస్ ఈజ్ ఫండమెంటల్ రైట్ ఇట్ ఈస్ పార్ట్ ఆఫ్ ఆర్టికల్ నైన్టీన్ పార్ట్ ఆఫ్ ఆర్టికల్ ట్వంటీ వన్ అతనికి ఏం జరుగుతుందో తెలియాలి అతను ఓడిపోతే ఎందుకు ఓడిపోయాడో తెలియాలి గెలిస్తే ఎందుకు గెలిచాడో తెలియాలి అత అది ఉద్దేశం ట్రాన్స్లేషన్ యొక్క ఉద్దేశం అది తెలంగాణకు వచ్చేసరికి పదకొండు వందల తీర్పులు ఇప్పటి వరకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడం హైకోర్టు హైకోర్టు జడ్జిమెంట్లు పదకొండు వందలు అనువాదం చేయడం జరిగింది ఇప్పటివరకు సంబంధించి రెండు వేల ఐదు వందల జడ్జిమెంట్ ఇప్పటి వరకు అనువాదం చేశాం తెలంగాణ వరకు వస్తే ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి ఐదు వందల నలభై ఏడు తీర్పులు హైకోర్టు తీర్పులండి ట్రాన్స్లేషన్ అయిన ఇప్పటికీ సుప్రీంకోర్టువి ఎనిమిది వందల అరవై తీర్పులు ఇప్పటి వరకు ఆంధ్ర హైకోర్టు వాళ్ళు అనువాదం చేయడం జరిగింది